Right, MP Konda Vishweshwar Reddy hot comments చేశారు. వికారాబాద్ మున్సిపాలిటీలో బీజేపీ గెలుపు ఖాయమైందన్నారు. తెలంగాణలో నెక్స్ట్ బీజేపీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వికారాబాద్ జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలలో బీజేపీ పార్టీ జెండా ఎగరవేస్తామన్నారు. వికారాబాద్లో స్పీకర్ గడ్డం ప్రసాద్ ఉన్నా ఎవరున్నా బీజేపీ గెలుపును ఆపలేరన్నారు. బీజేపీ కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలన్నారు.
వాళ్ళని ఉండేది మీరు అనుకున్నారు క్యాండిడేట్లు నిలవ వేసిన నవీన్. మా బీజేపీ నాయకులు, మా బీజేపీ అభ్యర్థులందరికీ ఈరోజు వికారాబాద్ మున్సిపాలిటీలో మొట్టమొదటిసారి 34కు 34 క్యాండిడేట్లు బీజేపీలు నిలబడతారు. దేశవ్యాప్తంగా నమ్మకం మోడీ గారి మీద పెరిగింది, బీజేపీ పార్టీ మీద పెరిగింది. అప్పుడు అన్నారు ఎంపీ ఎక్కడ గెలుస్తారని, ఎంపీ గెలిచి చూపెట్టినాం. ఉన్నదా బీజేపీ అన్నారు, ఉన్నదే కాదు ఎంపీ గెలిచి చూపెట్టినాం. మొన్న సర్పంచ్ ఎలక్షన్స్ లా దాదాపు 24 మంది సర్పంచ్ ఉన్నారు. అంతకు ముందు ఎంత ఉండే? ఒక సర్పంచ్ ఉండే. 1 నుంచి 24 పెరిగినాం. రాజకీయాలైనా, ఆర్థిక శాస్త్రమైనా, విద్యా వైద్య రంగంలో అయినా, ఇంజనీరింగ్ అయినా కూడా నువ్వు ఎంత పెద్దగా ఎన్ని కండలు ఎంత బలంగా ఉన్నది కాదు, నువ్వు ఎటు దిక్కు పోతున్నావు. ఆ రెండు పార్టీలు ఇంతకుముందు తెలంగాణ దోసుకున్న పార్టీ, ఇప్పుడు తెలంగాణ నాశనం చేస్తున్న పార్టీ, ఆ రెండు కూడా ఎప్పుడో పెద్దగా ఉండొచ్చు కానీ ఎటు దిక్కు పోతున్నాయి, మీ నుంచి కింద పడుతున్నాయి.